Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా మీకు ఒక యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఏంటి అంటే cabage rice ఫ్రెండ్స్. ఇది క్యాబేజ్ పలావ్ అని అనొచ్చు, cabage rice అని అనొచ్చు. అది ఎలా చేసుకున్నాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్: ముందుగా కొంచెం క్యాబేజ్ కట్ చేసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోండి. ఒక రెమ్మ వెల్లుల్లి, తర్వాత ఓకే బాగా కారం ఉండే పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. తర్వాత కొంచెం జీలకర్ర. వీటిని అన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ బరకగా అంటే చాలా బరకగా కాదు, ఒక 75% బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం కొంచెం కనబడాలి, క్యాబేజ్ కూడా కనబడాలి, అలా గ్రైండ్ చేసేసుకోండి. ఓకేనా, వీటిని మొత్తం వేసుకున్న తర్వాత దాంట్లోకి యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే వేసేసుకోండి ఫ్రెండ్స్, రైస్లో వేసేసే అవసరం ఉండదు. తర్వాత పసుపు. ఓకేనా, ఇంతే ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్ ఫ్రై కోసము. అలాగే క్యాబేజ్ కూడా కొంచెం కట్ చేసి పెట్టుకోండి. మిక్సీ జార్లో వేసేటప్పుడు కొంచెము, తర్వాత ఫ్రై చేసేటప్పుడు కొంచెము క్యాబేజ్ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా, ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. ఓకేనా, తర్వాత బౌల్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి ముందుగా ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేయండి. తర్వాత ముందుగా కొంచెం క్యాబేజ్ వేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసి పెట్టుకుని నీట్గా కడిగి పెట్టుకుని క్యాబేజ్ వేసేసి బాగా కలపండి. చూసారా, వీళ్ళు వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఎక్సెల్గా ఉంటుంది ఫ్రెండ్స్, యూనిక్ రెసిపీలా ఉంటుంది. ట్రై చేయండి. తర్వాత బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఓకేనా, తర్వాత ప్లేట్ మూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, ముందుగా మిక్సీ పెట్టుకున్న క్యాబేజ్ మిశ్రమాన్ని దీంట్లోకి వేసేయండి. ఓకేనా, వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత బాగా కలపండి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేదాకా బాగా ఉడికించాలి. ఇలా ప్లేట్ మూసేసి ఉడికించండి. కొంచెం సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇలాగే, లేకపోతే అంతా అడగంటుకోపోతుంది అనమాట. ఓకేనా, చూసారు కదా వీడియోలో, ఇలాగా బాగా ఆయిల్ అంతా పైన రిలీజ్ అవ్వాలి, కనపడాలి, అప్పుడు చక్కగా మగ్గిందని అర్థము. చూసారా, మళ్ళీ అడగంటేలా ఉడికించకండి. అలా మగ్గిన తర్వాత మీరు రైస్ ఎన్ని తీసుకుంటారో అన్ని గ్లాసు వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్ రైస్. 2 గ్లాసులు, ఒక గ్లాస్కి వచ్చేసి 2 గ్లాసులు.